ఇక కేంద్ర మంత్రి ఎవరైతే ఉన్నారో బండి సంజయ్ సారు, ఇంకా అట్లనే మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ సార్ మధ్యన అవుతున్నటువంటి జవడాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సోషల్ మీడియా వేదికగా ఒకరినొకరు మాటల తూటాలు వేసుకుంటా ఎవరికి ఎంతో ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలను గంటలనే ఇస్తున్నారు కదా. అయితే ఈ ముచ్చట్లల్లో ఎంపీ dharmapuri aravind సార్ ఉన్నాడు కదా, గా సారు రియాక్ట్ కాబట్టిండయ్యా. అరే పార్టీ అన్నప్పుడు సవాల్ వచ్చే గోల్డెన్ షాపులు ఉంటాయి, మేం చూసుకుంటాం, మీకేం బాధ? బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలల్లా లేవా? అసలు కాంగ్రెస్ లో రాజగోపాల్ రెడ్డి ఏం చేస్తున్నాడు? ఆ కాంగ్రెస్ హైకమాండ్ ఏం చేస్తున్నది? కొండా మురళి, కొండా సురేఖలు ఆ ఏం చేస్తున్నారయ్యా? కవిత కేటీఆర్లు తెలియదా ఏం చేస్తున్నారు? పార్టీ అన్నాక చాలా వివాదాలు ఉంటాయి, చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి, అవి మేము సరి చేసుకుంటాం. ఇవాళ తిట్టుకుంటాం, రేపు బొగుడుకుంటాం, మళ్ళా మేం మేము ఒకటే కదా. ఒక ఇంట్లో అన్నదమ్ములు తిట్టుకోరా? తిట్టుకుంటారు, కొన్ని రోజులు అలుగుతారు, మళ్ళా తర్వాత కలిసిపోతారు. గా మాత్రం తెలియదా? అరే పార్టీ అన్నాక వివాదాలు నడుసుడు కామన్ అని ఢిల్లీ వేదికగా మాట్లాడుకుంటా మీడియాతోని చెప్పిన మాటలయ్యా బీజేపీ ఎంపీ dharmapuri అరవిందం సారు. అసలు మీకంత జవడాలుంటే కొత్త అధ్యక్షుని కలిసి మాట్లాడుకోవాలి అని ఒక హితవు కూడా చెప్పిండు ఈటల రాజేందర్ సార్కు, అట్లనే బండి సంజయ్ సార్కు. అవసరమైతే అధిష్టానం పెద్దలతోనూ మాట్లాడుకోవాలి. ఇంకా అతనే కాకుండా ఈ మధ్య కాలంలో అవుట్ అయిపోయినటువంటి రాజాసింగ్ ఏడున్నా మేము గౌరవం చేస్తూనే ఉంటాం, ఆయన ఐడియాలజికల్ మ్యాప్ను మేము అభివర్ణన చేస్తూనే ఉంటాం. అయినా సస్పెండ్ కాలేదు, మీరు అభూత కల్పన లెక్క అయిండు అయిండని అనుకోకుండ్రి, రిజైన్ మాత్రమే చేసిండు. ఇక రేపో మాపో రాజాసింగ్ మళ్ళా పార్టీ సభ్యత్వం తీసుకుంటాడు, మిస్ కాల్ ఇస్తే చాలు మెంబర్షిప్ తీసుకోవచ్చు. అరే కొన్ని కొన్ని విషయాలలో పార్టీలలో మనస్తాపం చేయింది, రాజీనామా చేసిండేమో అనలేమున్నది, యాక్సెప్ట్ చేయాలి కదా హైకమాండ్. మరి తెలంగాణ బీజేపీ ఎంపీలకు ఒక్కొక్కలకు రెండు నియోజకవర్గాల బాధ్యతలు ఇయ్యాలని చెప్పి చెప్తున్నా నేను, తప్పేమున్నది అని ఎంపీ dharmapuri అరవిందం సార్ చెప్పిన మాట ఇది. పని చేసేటందుకు అవకాశాలను కల్పన చేయాలి. అరే ఫలితం చూపించకపోతే కదా పక్కన పెట్టాల్సింది. ఏ పార్టీ అయినా సరే, ఏ కార్యకర్తలకైనా సరే ఇది చాలా కీలకమైన ముచ్చటనే. అయినా కార్యకర్తలు నాయకులు అయ్యే టైం ఇదా? ఇందూరు జిల్లాల జిల్లా పరిషత్ చైర్మన్ పదవిని మేం గెలవబోతున్నాం, రాసి పెట్టుకోండి. తెలంగాణలో వచ్చే కార్యకర్తల కోసం రాబోయే ఎన్నికలను బీజేపీ శ్రేణులు ఈ ముచ్చటను ప్రాధాన్యంగా తీసుకొని సూచనలు చేయాలని కూడా చెప్పుకుంటా వచ్చిండు.